హాయ్ అండి అందరికీ. ఈరోజు శనగలతోటి దోశ చేస్తున్నాను అనమాట. ఇవి పొట్టు లేని శనగలు అనమాట. ఇలా వైట్గా ఉంటాయి కదా, వీటికి పొట్టు ఉండదు. ఇవి ఒక రోజంతా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇదిగో కొన్ని అందులో సగం అటుకులు నానబెట్టాను అనమాట. ఇవి రెండు ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. వెంటనే చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అంటే పిండి నానబెట్టాలి, పులవాలి అలాగే ఏం లేదు, వెంటనే చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకి టిఫిన్కి ఏది రెడీ ఉండదు కదా, ఇలాగ అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. శనగలు ఉంటే, శనగలు అయితే ముందు నానబెట్టుకోవాల్సిందేనండి. శనగలు అలాగే అటుకులు కూడా ఇందులో వేసాను. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇంకా ఇది మిక్సీ పట్టేద్దాం. పట్టి తీసుకొచ్చాను. ఇది బాగా మెత్తగా మిక్సీ పట్టాలండి. కొంచెం బరక బరకగా ఉందంటే దోశలు కరెక్ట్గా రావన్నమాట. ఇందులో ఈ గిన్నెలో వేద్దాం, పెద్ద గిన్నె. చిటికెడు తినే సోడా వేస్తున్నాను. ఇది కలిపి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత ఇందులోకి చట్నీ రెడీ చేస్తానండి. కొంచెం ఆయిలు, అందులోనే పచ్చిమిర్చి, ఇందులోనే ఒక కప్పు పల్లీలు. బాగా ఫ్రై అవ్వాలి పల్లీలు. బాగా ఫ్రై అవుతే చట్నీ చాలా బాగుంటుంది అనమాట. మా టిఫిన్ సెంటర్లో కూడా ఈ విధంగానే చేసేవాళ్ళం మేము ఇంతకుముందు. మా టిఫిన్ సెంటర్ ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తే చట్నీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చట్నీ బాగుంటుంది. నేను చాలాసార్లు చూపించాను, ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఈ దోశల్లో కావాలి కదా అని చెప్పి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా మీకు. ఈ మిర్చి అసలు కారం లేవండి, చాలా చప్పగా ఉన్నాయన్నమాట, అందుకని ఎక్కువ వేసాను. మీరైతే ఇంట్లో కారం ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఈ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇలాగ పక్కన పెట్టేసుకోవటమే. ఇంకా పచ్చిమిర్చి టమాటా చట్నీకి అయితే ఇంకో విధంగా ఫ్రై చేస్తానండి. టిఫిన్ సెంటర్లో టమాటా చట్నీ ఎలా చేస్తారో ఇంకోసారి చూపిస్తాను. ఇవైతే కొంచెం చల్లగా అవ్వాలండి.
ప్యాకింగ్ చేస్తూ ఉండాలండి. అన్ని ప్యాకింగ్ తొందర తొందరగా అయితే కస్టమర్లకు కూడా తొందర తొందరగా రీచ్ అవుతాయి అన్నమాట. ఈ వర్షాల వల్ల కొంచెం లేట్ అవుతుందండి, అంతే.
ఇవి చల్లగా అయ్యాయి. ఇంకా మిక్సీ జార్లో వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. మరి ఉప్పు ఎక్కువ వేయకండి, ఎక్కువ అయిపోద్ది అనమాట. అందుకని ఉప్పు ఎక్కువైందంటే టేస్ట్ బాగోదు. ఇంకా ఇది మిక్సీ పట్టిదిగోనండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మిర్చి ఎక్కువ వేసానండి, మీరు చూసుకొని వేసుకోండి మిర్చి అయితే. ఇది అస్సలు కారం లేవన్నమాట ఈ మిర్చి, అందుకని ఎక్కువ వేసా. మామూలుగా కొంచెం వైట్గా ఉండే మిర్చి అయితే ఇలాగా గ్రీన్ కలర్ రాదనమాట. మిర్చి కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి బాగా, అందుకే అలా వచ్చింది. ఇందులోకి కొంచెం తాలింపు పెడదాము. చిన్న స్పూన్ అంతా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు ఈ చట్నీలో, అంత బాగోదండి. ఇంకా ఇందులో పోపు గింజలు యాడ్ చేసుకోవటమే. కొంచెం మినప్పప్పు అంటే ఒక స్పూన్ వేసాను. అలాగే కొన్ని ఆవాలు, కొన్ని ఆవాలు అన్నమాట. ఇందులో జీలకర్ర అలాగే ఏమి వేయనండి. ఇందులోనే రెండు ఎండుమిరగాయలు కూడా వేయాలి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు. మినప్పప్పు కొంచెం ఎర్రగా వేగాలండి, టేస్ట్ బాగుంటుంది చట్నీలోకి. ఇలాగ పోపు వేసుకుంటే కొంచెం కమ్మటి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది అసలు. ఎందుకులే పోపు వేసుకోవడం అనుకుంటారు కొందరు, కానీ ఇలా పోపు వేసుకుంటేనే చాలా బాగుంటుంది చట్నీ. ఒక్కొక్కసారి టిఫిన్ రెడీ చేస్తాం కానీ చట్నీ చేయాలంటే విసుగ్గా ఉంటుందండి. అందుకని నేను చట్నీ పొడి అనేది రెడీ చేసి పెడతాను అనమాట.
ఆ చట్నీ పొడి ఉందనుకోండి, అందులోనే తాలింపు ఉంటుంది, అలాగా వేసి కలిపేసుకోవటమే, ఇంకేం ఉండదు అనమాట. ఇది స్టవ్ మీద పెనం పెట్టేస్తున్నాను. పెనం వేడైన తర్వాత దోశ చేస్తాను. మరీ ఎక్కువ వేడి అవ్వక్కర్లేదండి పెనము, బాగా వేడయింది అనుకోండి దోశ తిరగదనమాట. అందుకని మరీ ఎక్కువ వేడి అవ్వకుండా చూసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. చట్నీ పొడి ఉందనుకోండి, ఎప్పుడైనా అర్జెంట్ అప్పుడు ఇలాగ కలిపేసుకోవచ్చు అనమాట. మా దగ్గర అయితే చట్నీ పొడి ఉంటుందండి, ఎవరైనా కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. చట్నీ పొడి చేస్తున్నాను. అన్ని టిఫిన్లు చేసుకుంటాం కానీ చట్నీ చేయాలంటే విసుగ్గా ఉంటుంది అనమాట. నాకు కూడా అలాగే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంతకుముందు టిఫిన్ సెంటర్ కాబట్టి ఎంత చట్నీ చేస్తాం కాబట్టి అప్పుడు ఏం అనిపించేది కాదు. అందుకని చట్నీ పొడి అయితే రెడీగా పెట్టుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ వేసి రబ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ దోశ వేసిన పెనమేలండి. కొంచెం సేపు ఇలాగ రబ్ చేసామంటే ఇందులో ఈ కప్పుతోటి రెండు కప్పుల బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఒక కప్పు బియ్యం పిండి కూడా వేసాను అనమాట. అటుకులు వేస్తే ఏమైందంటే దోశ కొంచెం అంటుకుపోతూ ఉంటుంది. మీరు వేసుకోకండి, నేనంటే దోశ వేయలే వేయగలను కాబట్టి అటుకులు వేసాను. ఆ అటుకులు వేస్తే ఏంటంటే అంటుకుపోతూ ఉంటుంది, దోశ తొందరగా రాదు. వేసుకుంటే కొంచెం లైట్గా వేసుకోండి. పెనము వాడుతుంటే ఇలాగ నల్లగా అయిపోతూ ఉందన్నమాట. వాడుతూ ఉంటే ఇంక ఇలాగే కలర్ వస్తుంది. బాగా రుద్ది కడిగితే అప్పుడు పోయిద్ది అనమాట ఇది. ఇప్పుడు ఇప్పుడే వేస్తున్నాం కాబట్టి ఇలా వస్తుందండి. పిండి నానలేదు కదా, మామూలుగా అయితే పిండి కొంచెం ఒక గంట రెండు గంటలు నానబెట్టుకున్నామంటే ఇంకా బాగా వస్తాయి.
ఏంటి పార్సల్ ఏదో వచ్చిన.
ఒక అరగంట సేపు అలా నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే బియ్యం పిండి వేస్తున్నాం కదా, అందుకని. బియ్యం పిండి వేయకపోతే అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసా, ఎందుకంటే కరకరలాడుతూ రావాలని. మనము శనగలు ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతో బియ్యం పిండి వేస్తే చక్కగా కరకరలాడుతూ వస్తాయండి. మీరు బియ్యం పిండి వద్దు అనుకుంటే కనుక గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, బాగా వస్తాయి. కొంచెం ఫ్రై అవనిద్దాము.
ఓకే అండి, దోశ అయితే ఇలా వచ్చిందనమాట. చక్కగా వస్తాయండి దోశలు. కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటే మనకి కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇదేమో టమాటా చట్నీ, అలాగే మా టిఫిన్ సెంటర్లో చేసే పల్లీ చట్నీ అనమాట. ఇది బాగుంటుంది. ఇదేమో టమాటా చట్నీ, నేను ఇంకొకసారి చూపిస్తాను ఇది మా టిఫిన్ సెంటర్లో ఎలా చేస్తాము ఏంటి అని. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి టమాటా చట్నీ అయితే. ఇంకా మీరు కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళైతే మమ్మల్ని అయితే ఏమైనా అడగొచ్చు, చట్నీలు ఎలా చేసుకోవాలి, దోశ పిండి ఎలా రెడీ చేసుకోవాలి అని అడిగితే మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. కామెంట్లో చెప్పండి మాకు. మీకు ఏదైనా కావాలి అంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాము.
Me, where you I will be.